Friends, welcome back to our channel. Thiru Uttara Kosamangai Mangalanatha Swamy దేవాలయం లేదా ఉత్తర కోసమంగై మంగళనాథ స్వామి దేవాలయం ఒక శివాలయం. ఇది తమిళనాడులోని రామనాథపురం జిల్లాలో ఉన్న ప్రపంచంలోని మొట్టమొదటి ఆలయం. ఈ ఆలయం 3000 సంవత్సరాల క్రితం పుష్పించేది. ఉత్తర కోసమంగై దేవాలయం సుమారు 20 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఏకకాలంలో మోక్షం పొందిన 1000 మంది శివ సేవకులు ఈ ఆలయాన్ని నిర్మించారు. మంగళేశ్వరి సమోద మంగళేశ్వరర్ శివాలయం ఇక్కడ ఉన్న ప్రసిద్ధ హిందూ దేవాలయం. 5.5 అడుగుల ఎత్తు, అంతటా వెలకట్టలేని నటరాజర్ గంధపు చెక్కలలో సంవత్సరం పొడవునా ప్రదర్శించబడుతుంది. ప్రపంచంలో కనిపించిన తొలి శివాలయం ఇదేనని నమ్ముతారు. నవగ్రహాల గురించి తెలియని ప్రాచీన కాలంలో ఇక్కడ సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు మాత్రమే గ్రహాలు ఉండేవని, దీన్ని బట్టి ఈ ఆలయం చాలా చాలా పురాతనమైనదని అర్థం చేసుకోవచ్చు. ఈ ఆలయంలో మంగళనాథర్ స్వామి, మంగళేశ్వరి అమ్మన్ మరియు నటరాజర్, సుయంబులింగం, భైరవర్, దక్షిణామూర్తి, చండికేశ్వరర్ మరియు బాలభైరవ ఉపాలయాలు ఉన్నాయి. గుడి కొలను ఉంది. ఈ ఆలయంలో 7 అంచుల రాజగోపురాలతో మొత్తం 5 గోపురాలు ఉన్నాయి. మండోదరి అంటే రావణుడి భార్య ప్రపంచంలోని అత్యుత్తమ శివభక్తుడిని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. శివుడు తిరిగి వచ్చే వరకు దానిని భద్రంగా ఉంచమని వేదాల గ్రంథాన్ని ఋషులకు అప్పగించాడు. మండోదరి ముందు చిన్నపిల్లలా కనిపించాడు. అప్పుడు మండోదరి ముందు కనిపించిన బిడ్డ శివుడని రావణుడికి అర్థమైంది. ఒక్కసారి ఆ బిడ్డను తాకగా ఆ సమయంలో పరమశివుడు అగ్నిగా మారి ప్రపంచంలోని సమస్తాన్ని కాల్చేస్తాడు. వేద గ్రంథాలు కూడా ప్రమాదంలో పడ్డాయి. ఋషులు దానిని రక్షించే మార్గం లేక శివుడు వస్తే సమాధానం ఏంటని భయపడి తీర్థంలోకి దూకి చనిపోతారు. దీనికి అగ్నితీర్థం అని పేరు వచ్చింది. ఇక వాసగర్ అనే ఒక మహర్షి మాత్రమే ధైర్యంగా స్క్రిప్ట్ను కాపాడాడు. తరువాత శివుడు రావణన్ మరియు మండోదరి వివాహాన్ని ఆశీర్వదించాడు. దానిని కాపాడినందుకు మాణికవాసగురునికి రత్నాన్ని సత్కరించాడు. అందువల్ల మాణికవాసకర్ ఆలయంలో లింగంగా కనిపిస్తాడు. అత్యంత పురాతనమైన దేవాలయం. రావణుని భార్య మందోదరి పేరు చారిత్రక పురాణాలలో ప్రస్తావించబడింది. మండోదరి పేరుతో స్వామివారి మూల గోడపై ఉన్న శాసనాన్ని బట్టి ఆలయ ప్రాచీనతను గుర్తించవచ్చు. భగవంతుడు పార్వతీదేవికి శాస్త్ర రహస్యాలను బోధించినందున ఈ ఆలయానికి ఉత్తిర కోసమంగై అని పేరు వచ్చింది. పాండ్యన్ రాజులు అధికారంలో ఉన్నప్పుడు వారి రాజధాని ఉత్తర కోసమంగై. చితిరై మర్కళి మాసంలో 8వ రోజు తిరుకల్యాణం, 9వ రోజు తేర్విల మర్కసి మాసంలో ఆరుద్ర దర్శనం ప్రధాన పండుగ. మర్కళి తిరువాతిరై నాడు నటరాజర్కి ఒక్కరోజు మాత్రమే వెచ్చించి చందనపు చెంబు మొత్తం తీసేసి సాధారణ అభిషేకం చేస్తారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.